అందరూ కూడా ఇక్కడ చూపించి ఆరతి తీసుకోండి. అందరూ కూడా మీ మీ ఆరతి కూడా తీసుకోండి. మీరు తీసుకోండి అమ్మా, అక్కడ మీరు తీసుకోండి. మీరు తీసుకున్నాక ఇక్కడ పెద్ద ఆరతి తీసుకోండి. అక్కడ నుంచి మీరు తీసుకోండి, మీరు ఇచ్చి తీసుకోండి, ఇక్కడ పెద్ద ఆరతి తీసుకోండి. అందరూ కూడా చాలా దూరం పెట్టుకోండి అమ్మా, దూరం పెట్టుకోండి, చీరలకు అంటగలది. జాగ్రత్త. జన్మాంతర అమ్మ రాజలక్ష్మి ఇక్కడ ఇట్లా ఇట్లా అమ్మా, ఇట్లా. ఓం యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంతి పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాప సంభవః. త్రాహి మాం కృపయా గతవత్సలః. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. తస్మత్ కారుణ్య భావేన రక్ష రక్షో జనార్దనః. ఓం శ్రీ వరలక్ష్మీ దేవతాభ్యో నమః. ఆత్మప్రదక్షిణ నమస్కారాన్ సమర్పయామి. శ్రావణ మాసంలో వచ్చే రెండో శుక్రవారం రోజు మా పాతతోట బాలాంజనేయ స్వామి దేవాలయంలో వరలక్ష్మి పూజలు అఖండంగా నిర్విఘ్నంగా జరగడం, అందరూ మన తోడ్పాటుతో, మన గల్లీవాసుల తోడ్పాటుతో, మన ఆడపడుచుల తోడ్పాటుతో నిర్విఘ్నంగా ప్రతి సంవత్సరం 20 సంవత్సరాలుగా ఇక్కడ ఈ దేవాలయంలో వరలక్ష్మి పూజలు నిర్వహించబడుతున్నవి. ఈ వరలక్ష్మి పూజలే కాకుండా ఈ దేవాలయం లోపల హనుమాన్ జయంతి, వినాయక చవితి, మహాశివరాత్రి ఇలాంటి ఉత్సవాలు కూడా అన్నీ కూడా ఈ పాతతోట బాలాంజనేయ స్వామి దేవాలయంలో నిర్వహించబడతాయి. ముఖ్యంగా ఇక్కడ ఏంటంటే వరలక్ష్మీ దేవత పూజలు మాత్రము ఈ ఆడవాళ్ళ అనుగ్రహంతో, వీళ్ళతోటి ప్రోద్బలంతో, వీళ్ళ ఇదాంతో మాత్రం నిర్విఘ్నంగా జరగడం వల్ల ఈ ప్రతి సంవత్సరం మాదిరి ఈ సంవత్సరం కూడా ఈ ఆడవాళ్ళ ఇదాంతో, ప్రోద్బలంతో, మంచి ఇదాంతో ఈ విధంగా సంపూర్ణంగా నిర్విఘ్నంగా నిర్వహించడం జరిగింది వరలక్ష్మి పూజలు. జై శ్రీమాత్రే నమః.